పోతానేమో అనుకున్నంత ఆ డిప్రెషన్లోకి వచ్చినటువంటి సందర్భము. ఆ సందర్భంలో చాలా మైండ్ అంతా అప్సెట్ అయిపోయి, ఏం జరుగుతుంది, నేను చచ్చిపోతానేమో, నేను మరణిస్తానేమో, నేను పోతే నా భార్య నా పిల్లల పరిస్థితి ఏంటి, సేవ, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి డిప్రెషన్లోకి వచ్చి చాలా అసలు మనసు అంతా కూడా చాలా అల్లకల్లోలమైన అయిపోయినటువంటి సందర్భం అది. అలాంటి సమయాల్లో ఎవరైనా ఒక దేవుని యొక్క సేవకుని, నేను దేవుని యొక్క సేవకుని అయి ఉండి ఆ సమయంలో నాకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, చాలా మంది ఏ పాస్టర్ గారైనా నా కొరకు ప్రార్థన చేస్తే నేను బాగుపడతానేమో, లేక ఏ పాస్టర్ గారి దగ్గరికైనా గొప్ప గొప్ప స్వస్థత వరం కలిగిన ఆ దేవుని యొక్క సేవకుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రార్థన చేస్తే నేను బాగుపడతానేమో, ఆ దేవుడు నాకు ఆరోగ్యం ఇస్తాడేమో అన్న విశ్వాసంతో నమ్మకంతో ఎదురు చూసేవాడిని నేను. అలాంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి మా పిన్ని గారు, అలాగే చెల్లెళ్ళు, మా చెల్లెళ్ళందరూ కలిపి నాకు ఫోన్ చేసి నా దగ్గరికి వచ్చి, అన్నయ్య, తిమ్మరాజుపేటలో ఒక పాస్టర్ గారు ఉన్నారు, పెద్దపాటి పాస్టర్ గారు ఉన్నారు, మా పాస్టర్ గారు ఉన్నారు, ఆయన ప్రార్థన చేస్తారు. ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేస్తాడు. ఎందుకంటే చాలా ఆ ఏరియాలో, ఆ ప్రాంతాల్లో చాలా అధికముగా విరివిగా వాడబడుతున్నటువంటి దేవుని సేవకులు అని చెప్తే, నేను ఆ స్థలంలో నేను చెప్పడు, నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇంచుమించు ఒక 4-5 రోజులు ఉన్నాను నేను. ఒక ఆదివారం కూడా పాస్టర్ గారి యొక్క మందిరంలోకి వెళ్ళాను. ఆ సంవత్సరం అంతా కూడా ప్రతిరోజు ప్రతి రాత్రి కూడా నాకు ఏ బాధ కలిగిన వెంటనే నేను ఫోన్ చేస్తే ఆ పాస్టర్ గారు ప్రార్థన చేయటము. మరి అలాగే పెద్దపాడు దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళినప్పుడు అమ్మగారు ఎంతో ఆదరించి బలపరిచారు. ఆ మాటలు ఇప్పటికీ నాకు జ్ఞాపకం ఉన్నాయి. పాస్టర్ గారు, మీరు దేవుని సేవకులు, మీరేం పర్వాలేదు, మీరు ధైర్యముగా ఉండండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నామని విరివిగా చాలా అధికముగా నా కొరకు ప్రార్థన చేశారు. ఈ రోజున మరలా మీ మధ్య నిలబడటానికి, మీ మధ్య ఈ చిన్న సాక్ష్యం ఇవ్వటానికి నాకు సమయం ఇచ్చినటువంటి దేవునికి, మొట్టమొదటిగా నా కొరకు ఎంతో భారముగా ప్రార్థించినటువంటి దైవజనులకు, అలాగే అమ్మగారికి, దేవుని యొక్క సేవకులు వారందరూ కూడా, ఇంకొక అన్నయ్య బ్రదర్ ఉంటారు కదండి, వారి హృదయపూర్వకమైనటువంటి వందనాలు వారికి తెలియపరుస్తున్నాం. ఈ సమయము మరొకసారి ఈ ఆరాధనకి మమ్మల్ని అందరినీ పిలిచిన చాలా మంది ఉంటారేమో అని అనుకున్నాం. చాలా మంది ఇంకా బంధువులు, కుటుంబీకులు ఎవరు రాలేదు, వాళ్ళ ప్రయాణంలో ఉన్నారేమో. ఈ సమయము మరొకసారి మీ మధ్య నిలబడటానికి, దేవుని యొక్క వాక్యం మీతో పంచుకోవటానికి నాకు సమయం ఇచ్చినటువంటి స్థానిక